హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. తాళాలు రెండున్నాయి, రెండు తాళాలు ఉన్నాయి. DL 11 CB 3640 car number. Power steering, power windows, steering audio control, GPS అంటే నావిగేషన్ చిప్ ఉంటుంది. టోటల్గా ఒరిజినల్, ఎక్కడ గీత లేదు. చూడండి, auto climate AC, push button start, steering audio control, రెండు ఎయిర్ బ్యాగులు, మొత్తం గ్లాసులన్నీ ఒరిజినల్, టైర్లు కూడా అన్నీ బటన్ ఉన్నాయి. మూడు టైర్లు 2018 మోడల్ అంటే సేమ్ 18 టైర్ల బాపతియే ఉన్నాయి మూడు టైర్లు. రీడింగ్ లో, వెరీ లో రీడింగ్ ఉంది. ప్రొజెక్టర్ లైట్స్ చూడండి, బండి నంబర్ కూడా, ఫోగ్ ల్యాంప్స్, డిఆర్ఎల్ లైట్స్ అన్నీ ఉన్నాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా మేము ఎన్ఓసి, ఇన్ఓసి ఇస్తాం. Thank you, నమస్తే. ఎందుకంటే ఒక్క నిమిషం అయితే మళ్ళీ ఇది అయిపోతుంది. 70,000 రీడింగ్ ఉంది. మీకు దీని ఫొటోస్ అన్నీ కూడా మీకు కంప్లీట్గా వీడియోలో పెడతాం. నమస్తే. బ్యాక్ సైడ్ కూడా అక్కడ dicky, quarter panel original, left కూడా ఒరిజినల్, జాయింట్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. నమస్తే, జై తెలంగాణ.